నమస్తే, welcome to Aadhan marokonam. నేను కిషోర్ కుమార్. ప్రతి వీడియోలో అడిగినట్లుగానే ఈ వీడియోలో కూడా ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రేక్షకుల్ని, సబ్స్క్రైబర్స్ని రెండే రెండు కీలకమైనటువంటి ప్రశ్నలు అడగదలుచుకున్నాను. ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పటం, కామెంట్ రూపంలో సమాధానం రాయటం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ప్రశ్న నంబర్ 1, ఆంధ్రప్రదేశ్లో దొంగ ఓట్లు ఉన్నాయా లేవా? మీ అభిప్రాయం ఏంటి? మీకు తెలిసినా, మీకు అవగాహన ఉన్నా ఖచ్చితంగా దాన్ని కామెంట్ రూపంలో మెన్షన్ చేసే ప్రయత్నం అయితే చేయండి, అస్సలు మర్చిపోకండి. ఇక నంబర్ 2, ప్రత్యర్థి రాజకీయ పార్టీలను దెబ్బతీసేందుకు ఆంధ్రప్రదేశ్లో ఫామ్ 7ల పేరుతోటి వాళ్ళ సానుభూతి పరుల ఓట్లను తొలగించే ప్రయత్నం జరిగిందా లేదా? ఓట్లు తొలగిస్తున్నారా లేదా? దీనికి కూడా మీ అవగాహన ఉన్న మేరకు ఖచ్చితంగా సమాధానం రాసి తెలిపే ప్రయత్నం చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినా కానీ ఒక స్పష్టమైన అభిప్రాయం, అవగాహన వస్తుంది కాబట్టి అప్పుడైనా సరే మీ కామెంట్ని మెన్షన్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతాం. ఇప్పటికే మీకు సబ్జెక్ట్ అర్థమైపోయి ఉంటుంది. దొంగ ఓట్ల తతంగం గురించి, ఓటర్ల జాబితా గురించి, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రక్రియ గురించి, ముఖ్యంగా నిన్న జరిగినటువంటి అంశాల గురించి నేను చెప్పబోతున్నాను, విశ్లేషించబోతున్నానని. ఎస్, అదే చేయబోతున్నాను. అయితే అంతకన్నా ముందు ఒక ముఖ్యమైనటువంటి పాయింట్ మనం మాట్లాడుకోవాలి. గుమ్మడికాయల దొంగ ఎవరయ్యా మీలో అంటే, అబ్బే మేం కాదండి, మేం కానే కాదండి, మేము అసలే కాదండి అని చెప్పేసి అడక్క ముందే కొంతమంది భుజాలు తడుముకుంటూ ఉంటారు. అలా అడక్క ముందే భుజాలు తడుముకునే వాళ్ళని ఏమంటారో తెలుసా? మీరేమంటారో కానీ నేను మాత్రం vijay sai reddy అని అంటాను. ఎందుకో తెలుసా? ఆయన నిన్న ఈసీని కలిసి వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినటువంటి విధానం కానివ్వండి, చెప్పినటువంటి అంశాలు కానివ్వండి, అశరభ శరభ అశరభ శరభ అన్నట్లుగా శివతాండవం ఆడినటువంటి తీరు చూస్తుంటే గుమ్మడికాయల దొంగ ఎవరంటే ఈయనెందుకురా బాబు భుజాలు తడుముకుంటారు అనే విధంగా అయితే సగటు పౌరుడికైతే అర్థం కాక మానదు. ఆయన ఏమంటాడు ప్రధానంగా, కోనేరు సురేష్ అనే టీడీపీ లీడర్, టీడీఎల్పీలో పనిచేసేటువంటి లీడర్ 10 లక్షల దొంగ ఓట్లున్నాయంటాడా? అంటే అన్నాడు పో, ఈసీ కంప్లైంట్ పెడతాడా? పెడితే పెట్టాడు పో, వాటి మీద పూర్తి దర్యాప్తు చేసి బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి అంటాడా? ఇదెలా అసలు? అంత నిక్కచ్చిగా అతనికి ఎలా తెలుసు? అంత ఖచ్చితంగా అతనికి ఎలా తెలుసు? అంత డేటా అతని దగ్గర ఎలా ఉంది? అసలు అన్ని లక్షల ఓట్లున్నాయని చెప్పేసి ఒక్కడే ఎలా కంప్లైంట్ పెడతాడని చెప్పేసి శివతాండం వాడేశాడు. అంటే ఆయన బాధ ఏంటో అర్థం కావట్లే. అన్ని లక్షల దొంగ ఓట్లున్నాయందుకు బాధపడుతున్నాడా, లేదంటే ఒక్క వ్యక్తే కంప్లైంట్ ఇచ్చినందుకు బాధపడుతున్నాడో అర్థం కాని పరిస్థితి నెలకొంది. పైగా ఈ సదరు కోనేరు సురేష్ మీద కొంత వైసీపీ గుర్రుగా కూడా ఉంది. ఎందుకంటే ఈయన గత ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా వ్యూహాత్మకంగా అడుగులు వేయించి తెలుగుదేశం పార్టీని అధినేతకు దగ్గరుండి ఫీడ్బ్యాక్ ఇప్పించి లాస్ట్ మినిట్లో పంచుమర్తి అనురాధను శాసనసభ్యుల కోటాలో ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలబెట్టి గెలిపించడం వెనక ఇతని పాత్ర కూడా ఉంది, మాస్టర్ మైండ్ ఇతడే అనేటటువంటి అంశం అయితే ఆ రోజు వార్తా కథనాల రూపంలో పత్రికల్లో కూడా మనం చూసాం. సో ఆ కోపం సహజంగానే లోపల ఉంటుంది. పైగా 10 లక్షల దొంగ ఓట్లు ఉన్నాయని చెప్పేసి కంప్లైంట్ పెట్టడంతో ఎక్కడో కాకబుట్టినట్టు, ఎక్కడో చురుకు పుట్టినట్టే తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్లో నిజంగానే 10 లక్షల పైచిలుకు దొంగ ఓట్లు ఉన్నాయా? పెద్ద ఎత్తున ఫామ్ 7లు పెట్టి టీడీపీ సానుభూతి పరులు, జనసేన సానుభూతి పరుల ఓట్లు తొలగించే ప్రయత్నం జరుగుతోందా? అసలు వార్తా కథనాలు ఏం చెప్తున్నాయి? ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతోంది? విజయసాయిరెడ్డి ఎందుకంత ఆవేశపడుతున్నాడు అనేది నేను క్లుప్తంగా ఈ వీడియోలో ఉదాహరణలతో సహా వివరించే ప్రయత్నం చేస్తాను. దయచేసి ఎక్కడా దీన్ని స్కిప్ చేయకుండా ప్రతి ఒక్క ఉదాహరణ చూసి మీ అభిప్రాయాన్ని మాత్రం స్పష్టంగా తెలియజేయండి. ఇక అసలు పాయింట్కి వద్దాం. 10 లక్షల దొంగ ఓట్లు అనేటటువంటి అంశం దగ్గర నుంచి మనం మొదలు పెడదాం. ఒకసారి ఈ క్లిప్ చూడండి. రఘురామకృష్ణరాజుకి చాలా క్లియర్గా ఎన్నికల కమిషన్ స్పష్టంగా చెప్పింది, ఆంధ్రప్రదేశ్లో 27 లక్షల దొంగ ఓట్లు ఉన్నాయి అని చెప్పేసి. అరే టీడీఎల్పీ నేత ఎవరో 10 లక్షలు అన్నందుకే ఉలిక్కపడుతున్న విజయసాయిరెడ్డి, మరి ఎలక్షన్ కమిషన్ 27 లక్షలు అన్నప్పుడు ఏం చేశారండి మీరు? ఎక్కడ దాక్కున్నారండి మీరు? ఎక్కడ నిద్రపోయారండి మీరు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ చాలా గట్టిగా ఆరోపిస్తూ అటాక్ చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. 10 లక్షలకే చురుకు పుడుతోంది, మరి 27 లక్షలని ఈసీ చెప్పింది. వాళ్ళు వీళ్ళు చెప్పడం కాదు, పైగా లిఖితపూర్వకంగా ఇచ్చింది. ఏదో నోటి మాటగా చెప్పి అబ్బే మేము అలా అనలేదు ఇలా అనలేదు మా మాట వక్రీకరించారని చెప్పేసి వెనక్కి తప్పించుకునే ప్రయత్నం ఇక్కడ ఉండదు. లిఖితపూర్వకంగా ఆంధ్రప్రదేశ్లో 27 లక్షల దొంగ ఓట్లు ఉన్నాయని చెప్పేసి చెప్పిన తర్వాత కంప్లైంట్ చేయడం తప్ప నేరమా, పాపమా, ఘోరమా, ఎట్లవుతుంది? ఇంకొక అంశం, ఎక్కడో అమెరికాలో సర్వర్లలో తెలుగుదేశం పార్టీ వీటి యొక్క డేటానంతా దాస్తోంది, ఓటర్ల జాబితానంతా దాస్తోంది, ఓటర్ల యొక్క పర్సనల్ డేటాను కూడా తస్కరిస్తోందని చెప్పేసి పెద్ద ఎత్తున శివతాండవం ఆడే ప్రయత్నం నిన్న కూడా చేశారు. ఒకసారి ఈ క్లిప్ చూడండి. ఆ ఓటర్ల డేటా ఎక్కడిది? మంత్రి రజని పేరిట నూతన సంవత్సర శుభాకాంక్షలు, గుంటూరు పశ్చిమలో 2 లక్షల మందికి ఓటు అనుసంధానమైన నంబర్లకే మెసేజ్. మరి తెలుగుదేశం పార్టీ డేటా దాస్తోంది కదా, మరి మీకెలా వచ్చింది? ఒక్క విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలోనే 2 లక్షల మందికి ఏకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ మెసేజ్లు వచ్చాయంటే అది కూడా ఓటు అనుసంధానమైనటువంటి నంబర్కి డేటా ఎవరి దగ్గర ఉన్నట్టు, ఎవరు తీస్తున్నట్టు, ఎవరు దాస్తున్నట్లు? అంటే మనం గురివింద గింజలమా, మన వెనకున్నటువంటి నలుపు తెలియదా అనే విధంగా అయితే ఇప్పుడు ప్రతిపక్షాలు కౌంటర్ ఇచ్చే ప్రయత్నం ఈ యొక్క క్లిప్ బట్టి చెప్పే ప్రయత్నం చేస్తున్నాయి. ఇక అసలు పాయింట్కి వచ్చేద్దాం. నిజంగానే ఆంధ్రప్రదేశ్లో దొంగ ఓట్లు లేవా? లేకపోతే 10,000 నకిలీ ఓట్లు చేర్చేందుకు వైసీపీ కుట్ర చేస్తోంది అంటూ సాక్షాత్తు మాజీ తెలంగాణ BJP అధ్యక్షుడైనటువంటి బండి సంజయ్ పెద్ద ఎత్తున ఆరోపించారు. ఒక్కొక్క నియోజకవర్గంలో 10,000 ఓట్లు దొంగ ఓట్లు చేర్చేందుకు ప్రయత్నం చేస్తోంది, కుట్ర చేస్తోంది వైసీపీ అంటూ. ఇదేదో తెలుగుదేశం జనసేన చేసినటువంటి ఆరోపణ కాదు, బీజేపీ చేస్తున్నటువంటి ఆరోపణ. మరి దీనికని సమాధానం చెప్తారు? ఆయన దగ్గర ఏ ఇన్ఫర్మేషన్ లేకుండానే, ఆయన దగ్గర ఏ సమాచారం లేకుండానే, ఏ డేటా లేకుండానే వేగ్గా ఎలా ఆరోపణ చేస్తారా? మరి ఇదే కోనేరు సురేష్ మీద, టీడీపీ మీద పెద్ద ఎత్తున ఒంటి కాలు మీద లేచే విజయసాయిరెడ్డి బండి సంజయ్ మీద ఎందుకు లేవరు, ఎందుకు మాట్లాడరు? మీరే అర్థం చేసుకోండి, ఎందుకు లేవరో, ఎందుకు మాట్లాడరు. ఇక ఇంకొక అంశం చూద్దాం. జీరో డోర్ నంబర్లతోటి దొంగ ఓట్లు. ఓటర్ల జాబితాలో అలాంటి జీరో డోర్ నంబర్లు ఉన్న ఓట్లు 4 లక్షల ఇళ్ళట. 4 లక్షల ఇళ్ళు జీరో డోర్ నంబర్లతోనే ఉన్నాయి. ఇక ఒక్కొక్క ఇంట్లో ఎన్ని ఓట్లున్నాయి, ఎన్ని వందల ఓట్లున్నాయి, ఎన్ని వేల ఓట్లున్నాయి అయితే మనం లెక్క పెట్టుకోవచ్చు. ఎన్నికల కమిషన్కు భారీగా ఫిర్యాదులు వచ్చాయి. ఏలూరులోనే 7,241, పశ్చిమలో 6,872 0 డోర్ నంబర్ల ఓట్లు కేవలం గోదావరి జిల్లాల్లోనే. ఒక దాంట్లో 7,000, ఒక దాంట్లో 6,000 పైచిలుకు 0 డోర్ నంబర్లు ఉన్నటువంటి ఓటర్ల లిస్టులో జాబితాలో ఉన్నాయి. అంటే ఒక్కొక్క ఇంట్లో కొన్ని వందల వేల ఓట్లున్నా సరే ఆశ్చర్యపోక్కర్లేదు. 0 డోర్ నంబర్లతోటి వేల సంఖ్యలో ఇళ్ళు ఉన్నాయంటే ఇక అందుట్లో ఉన్నటువంటి ఓట్లు లక్షల సంఖ్యలో ఉన్నా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు కదా. మరి ఇలాంటి వాటి మీద కంప్లైంట్ చేస్తే తప్పేంటి, నేరమేంటి, ఘోరమేంటి, పాపమేంటో సాయిరెడ్డి గారే చెప్పాలి. ఇక మరొక వార్తా కథనం కూడా చూద్దాం. ఒకే డోర్ నంబర్పై 800 ఓట్లు, అది కూడా ఎక్కడ ఒక కళాశాల, ఒక కాలేజ్ డోర్ నంబర్ మీద దాదాపుగా 800 ఓట్లు నమోదయ్యాట. అక్కడ గుంటూరు వెరిఫికేషన్లో ఈ యొక్క భాగోతం వెలుగు చూసిందంటూ వార్తాపత్రికల్లో ప్రధానంగా కథనం వచ్చింది. ఒకే డోర్ నంబర్లో 800 దొంగ ఓట్లు ఉన్నాయి, అలాంటి కొన్ని వేల వందల సంఖ్యలో ఉన్నాయని చెప్పేసి కంప్లైంట్ చేస్తే తప్పెట్లా అవుతుందో తెలియట్లేదు. ఇక ఉరవకొండలో 9,000 బోగస్ ఓట్లు, ఇది తెలిసిందే. పయ్యావుల కేశవ్ ఉరవకొండలోను, పరుచూరులో ఏలూరి సాంబశివరావు చేసినటువంటి పోరాటం ఏంటో మనమందరం చూసావు కదా. ఒక్క ఉరవకొండలో, ఇది పాత వార్త, నేను కొత్త వార్త కూడా చెప్పట్లా, పాత వార్తే. ఉరవకొండలో 9,000 బోగస్ ఓట్లు అంట ఒక్క నియోజకవర్గంలోనే. అది తెలిసింది, తెలియని ఇంకెన్ని బోగస్ ఓట్లు ఉన్నాయో ఇంకా ఉన్నాయి. ఒకే ఇంట్లో 65, మరో ఇంట్లో 138 అంటూ కూడా ఆ మధ్య పెడన నియోజకవర్గ ఓటర్ల జాబితాలో చిత్రాలు బాగోతాలంటూ కూడా చెప్పే ప్రయత్నం. ఇక ఇంకొన్ని చూద్దాం. ఇంటి నంబర్ 00, ఓట్ల సంఖ్య 100, 0 0 0 0 0 0 అని చెప్పేసి ఇలా 3 రకాల కాలమ్స్ పెట్టేసి 3 రకాల ఆప్షన్స్ పెట్టేసుకొని కొన్ని వందల వేల దొంగ ఓట్లు చేర్చారని చెప్పేసి ఎన్నో వార్తా కథనాలు చూసాం. అందుట్లో ఒక చిన్న చిన్న ఉదాహరణ మాత్రమే ఇది. అది కూడా ఎక్కడంట, దుకాణం చిరునామాతో వందల ఓట్లు, కనిగిరి నియోజకవర్గంలో మాయాజాలం ఇదంతా. ఒక్కొక్క నియోజకవర్గం భాగోతం బయటపడుతుంటే కొన్ని వందల వేల దొంగ ఓట్లు బయటపడుతున్నాయి. ఇంకో అద్భుతమైన విషయం చెప్పనా, కుప్పంలోనే 40,000 దొంగ ఓట్లు ఉన్నాయట.
ఈ కంప్లైంట్ ఇచ్చింది, ఈ ఆరోపణ చేసింది ఎవరో కాదు, సాక్షాత్తు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి. దాన్ని అడ్డు పెట్టుకునే chandrababu Naidu ప్రతిసారి గెలుస్తున్నారు, గెలిచి బతికి బట్ట కడుతున్నాడు అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు. తొలగించాలని చెప్పేసి గగ్గోలు పెట్టారు. ఏం మరి వీటి మీద కంప్లైంట్ చేస్తే తప్పేంటి? మీరే అంటారు కుప్పంలో 40,000 దొంగ ఓట్లు ఉన్నాయని చెప్పేసి, రాష్ట్ర వ్యాప్తంగా 4 లక్షల పైచిలకు దొంగ ఓట్లు మేమే కనిపెట్టామని చెప్పేసి మీరే అంటారు. కానీ వేరే వ్యక్తి ఎవరైనా కంప్లైంట్ చేస్తే మాత్రం పొడుచుకొస్తుంటుంది. ఒక్కడే ఎలా కంప్లైంట్ చేస్తాడు, ఒక్కడే ఎలా చేసేస్తాడు, ఏం ఒక్కడే చేస్తే ఏంటి, 10 మంది చేస్తే ఏంటి, 100 మంది చేస్తే ఏంటి? అంటే ఒక్కొక్క ఓటుకు ఒక్కొక్కళ్ళు చేసుకుంటూ పోవాలా? అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కళ్ళు కంప్లైంట్ చేసుకుంటూ పోవాలా? ఒక్కొక్క ఇంటి నెంబర్లో వందల వేల ఓట్లు ఉండొచ్చు, కానీ ఒక్కడ మాత్రం దాని మీద కంప్లైంట్ చేయకూడదు. ఎన్ని ఇది, ఏం న్యాయం ఇది? ఇక డోర్ నంబర్లు లేని ఇళ్ళు 13,401, అందుట్లో కొన్ని వేల లక్షల సంఖ్యలో ఓట్లున్నాయని చెప్పేసి ఆ మధ్యకాలంలో ఆంధ్రజ్యోతి ఒక పెద్ద కథనమే ఇచ్చేసింది. ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఎన్నున్నాయో చెప్పే ప్రయత్నం చేస్తూనే ఒక్క గుంటూరు జిల్లాలోనే 13,000 పైచిలుకు డోర్ నంబర్లు లేని ఇళ్లున్నాయి, అందుట్లో వందల వేల సంఖ్యలో దొంగ ఓట్లు చేర్చబడ్డాయంటూ కూడా ఒక పరిశోధనాత్మకమైనటువంటి కథనం ఇచ్చింది. అందుట్లో నియోజకవర్గాల వారీగా ఎంత డేటా ఇచ్చిందనేది కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం చేస్తే, ఉమ్మడి గుంటూరు జిల్లాలో పెదకూరపాడులో 760, తాడికొండలో 167, మంగళగిరిలో 280, పొన్నూరులో 234, తెనాలిలో 443, వేమూరులో 554, రేపల్లిలో 165, బాపట్లలో 271, పత్తిపాడులో 147, గుంటూరు తూర్పులో 1393, గుంటూరు పశ్చిమలో 44, చిలకలూరుపేటలో 768, నరసరావుపేటలో 2012, సత్తెనపల్లిలో 2409, వినుకొండలో 1825, గురజాల్లో 1232, మాచర్లలో 737. ఇంత సంఖ్యలో డోర్ నంబర్లు లేని ఇళ్ళు, అందుట్లో వందల వేల సంఖ్యలో ఓట్లు, చెప్పనలవి కాని రీతిలో దొంగ ఓట్లు కనిపిస్తుంటే, ఎన్నికల కమిషన్ 27 లక్షల దొంగ ఓట్లున్నాయని చెప్తుంటే, కేవలం ఒక టీడీపీ నేత 10 లక్షల దొంగ ఓట్లున్నాయని చెప్పేసి ఒక కంప్లైంట్ ఇస్తే అది నేరము, ఘోరము, పాపము అయినట్లు ఒక్కడే ఎలా ఇస్తాడు, ఒక్కడే ఇవ్వచ్చా, అతని మీద చర్యలు తీసుకోండి, కంప్లైంట్లు పెట్టండి అని చెప్పేసి ఇంత పెద్ద ఎత్తున రచ్చారభస చేయాల్సిన అవసరం ఉందా? ఎందుకు భుజాలు తడుముకుంటున్నారు? మీకే న్యాయం కదా, మీరే చెప్తున్నారు కదా, తెలుగుదేశం పార్టీ వాళ్ళే దొంగ ఓట్లు చేస్తున్నారని చెప్తున్నారు కదా, మరి వాళ్లే కంప్లైంట్ ఇస్తున్నారు, తొలగించమని కోరండి. ఒక్క దొంగ ఓటు కూడా లేకుండా మొత్తం ప్రక్షాళన చేసి పడేయండి. ఇంకేమన్నంటే ఈ డేటా మీకెక్కడిది అంటారు. చాలా సింపుల్. ఏ పార్టీకైనా సరే ప్రతి గ్రామంలోనూ వాళ్ళ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉంటారు. వాళ్ళ దగ్గర ఓటర్ లిస్ట్ ఉంటుంది. ఒక్కసారి ఓటర్ లిస్ట్ పరిశీలిస్తే ఇదిగో చనిపోయిన వాళ్ళకు కూడా ఓట్లు తొలగించలేదు, ఇక్కడ లేని వాళ్ళకు కూడా ఓట్లు తొలగించలేదు, లేదంటే దొంగ ఓట్లు చేర్చారు, డబుల్ ఎంట్రీలు చేర్చారు, త్రిబుల్ ఎంట్రీలు చేర్చారని చెప్పేసి సాధారణమైనటువంటి కార్యకర్తకు కూడా ఓటర్ లిస్ట్ తిరిగేసుకుంటే పెద్ద ఎత్తున సమాచారం దొరుకుతుంది.
ఒక్కొక్క ఊళ్ళో ఇలాంటి జాబితాలు ఒక 10-15 దొరికినా కానీ అవన్నీ ఖచ్చితంగా కేంద్ర కార్యాలయానికి కంప్లైంట్ చేస్తారు, రిపోర్ట్ పంపిస్తారు. వాటన్నింటినీ మదిస్తే తెలుగుదేశం పార్టీ లెక్క 10 లక్షలైంది, మీ లెక్క 4 లక్షలైంది, వేరే పార్టీకి ఇంకో లెక్క ఉండొచ్చు. అయినా సరే దొంగ ఓట్లన్న తర్వాత తొలగించడని చెప్పే సహృద్భావంతో స్వాగతించాలే తప్ప ఒకడే ఎలా కంప్లైంట్ పెడతాడు, ఇదేం కర్మ, ఇదేం ఇది అని చెప్పేసి పెద్ద ఎత్తున రచ్చ చేయటం మరి ఏం నీతో అర్థం కాని పరిస్థితి. ఇక అంటే మళ్ళీ జనసేన మీద కూడా పడతారు, జనసేనకు అసలు గుర్తింపే లేదు, వాళ్ళ గాజు గ్లాసు గుర్తును రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వటానికి వీలు లేదు, వాళ్ళని అసలు ఎందుకు లోపలికి అలౌ చేశారు, వాళ్ళకి కంప్లైంట్ చేసే అర్హత లేదని చెప్పేసి సాయిరెడ్డి జనసేన మీద విరుచుకుపడతారు. అయ్యా కేఏ పాల్ కూడా నిన్న వచ్చారు, ఆయన కూడా కొన్ని కంప్లైంట్లు ఇచ్చారు. మరి కేఏ పాల్ కన్నా జనసేన పార్టీ తీసిపోయిందా? వాళ్ళకన్నా ఎక్కువ ఓట్లే వచ్చాయి కదా, వాళ్ళకన్నా ఎక్కువ క్యాడరే ఉంది కదా, మరి దానికి అబ్జెక్షన్ ఎందుకు ఉండదు? ఒక సామాన్య పౌరుడైనా సరే తనకేమైనా అభ్యంతరాలు ఉంటే ఎన్నికల కమిషన్ కంప్లైంట్ పెట్టుకోవచ్చు. అలాంటిది ఒక రాజకీయ పార్టీని రావద్దని ఏ విధంగా చెప్తారో మరి సాయిరెడ్డి గారి విజ్ఞత మీద వదిలేద్దాం. సో మొత్తానికి గుమ్మడికాయల దొంగ ఎవరయ్యా అంటే అడగకుండానే తడుముకోకుండానే మేం కాదు మేం కాదు మేం కాదని చెప్పేసి భుజాలు తడుముకుంటున్నటువంటి తీరుని మీరు ఏ విధంగా అర్థం చేసుకున్నారు, మీరు ఏ విధంగా అనుకుంటున్నారో నాకు క్లియర్గా చెప్పే ప్రయత్నం చేయండి. అట్ the same time ఈ అంశం మీద, ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కూడా స్పష్టంగా నా కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.